తెలంగాణ రాష్ట్రంలో బీసీల రాజ్యాధికారం, రిజర్వేషన్ల సాధన లక్ష్యంగా peddapalli జిల్లా బీసీ జేఏసీ ఆవిర్భవించింది. రాష్ట్ర BC JAC chairman R Krishnaiah ఆదేశాల మేరకు ప్రముఖ బీసీ నాయకురాలు దాసరి ఉష జిల్లా చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు. జిల్లాలోని బీసీ కుల సంఘాలు, మైనారిటీ సంఘాల మద్దతుతో ఏర్పాటు చేసిన ఈ జేఏసీ బీసీలకు చట్టబద్ధంగా 42% రిజర్వేషన్లు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని బలంగా డిమాండ్ చేసింది. అనంతరం peddapalli జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా BC JAC chairman Dasari Usha మాట్లాడుతూ అసెంబ్లీలో చేసిన 42% రిజర్వేషన్ల తీర్మానం 50% పరిమితి కారణంగా హైకోర్టులో స్టేకు గురైందని తెలిపారు. రిజర్వేషన్లు రాజకీయ పార్టీలు ఇచ్చే భిక్ష కావని, బీసీల జనాభా, ఓట్ల బలం ఆధారంగా చట్టంలో మార్పు చేసి రాజ్యాంగబద్ధంగానే తమ వాటాను కేటాయించాలని ఆమె డిమాండ్ చేశారు. గతంలో బంద్కు లభించిన మద్దతును ప్రస్తావిస్తూ భవిష్యత్తులో ఈ ఉద్యమానికి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, అగ్రవర్ణాల్లోని పేదల మద్దతు కూడా కావాలని కోరారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా సావిత్రిబాయి పూలే స్ఫూర్తితో లక్ష్యం నెరవేరే వరకు పోరాటం కొనసాగిస్తానని స్పష్టం చేశారు.
జై బీసీ, జై ఫూలే. మరి నేడు peddapalli మొత్తం కూడా ఎంతో గర్వించే విధంగా ఒక జేఏసీ ఏర్పాటయి, మరి ఆ జేఏసీలో, ఆ బీసీ జేఏసీలో ప్రతి ఒక్క కుల సంఘం, ప్రతి ఒక్క బీసీ సంఘం, అదే విధంగా మతపరంగా క్రిస్టియన్లు, ముస్లింలలో ఉండేటటువంటి బీసీలతో పాటు కలిసి ఎంతో చక్కటి ప్రెస్ మీట్ ని నిర్వహించడం జరిగింది. మరి ఇంత శుభదినంన పిలిచిన వెంటనే, కేవలం ఒక్క రోజులోనే వచ్చినటువంటి, పిలిచిన వెంటనే వచ్చినటువంటి కుల సంఘాలకి, బీసీ సంఘాలకి, మత మైనారిటీలకి అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి చెప్పిన వెంటనే వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ కూడా, అన్నలందరికీ కూడా ప్రత్యేకించి నా ధన్యవాదాలు.
మరి మనం చూస్తున్నాం రాష్ట్రంలో ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయి అని చెప్పేసి. మరి బీసీల ప్రతి ఒక్క గుండెలో ఏమనుంది? బీసీల రాజ్యం రావాలి, మేమెంతో మాకంత, మా వాటా మాది అనే నినాదాలతోటి ఎక్కడికక్కడ కూడా గడపలో గడపలో ఉండేటటువంటి ముసలవ్వ దగ్గర నుంచి మొదలు పెడితే స్కూల్ కి చిన్న పిల్లల వరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ బీసీ వాదం అనేది నేడు రగులుతున్నది. అటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మనందరికీ కూడా 42% బీసీలకి రిజర్వేషన్ కేటాయిస్తా అని తెలియజేయడం జరిగింది. మరి ఆ సందర్భంగా గవర్నర్ గారికి కూడా దాన్ని ఉద్దేశించి అసెంబ్లీలో పాస్ చేసి ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని కోర్టు అంగీకరించట్లేదు. ఎందుకంటే మన రాజ్యాంగంలో ప్రతి ఒక్కటి కూడా రిజర్వేషన్ కి సంబంధించి 50% దాటేటప్పుడు సుప్రీంకోర్టు కూడా ఏం చెప్తున్నారు అంటే పార్లమెంట్ లో దాన్ని ప్రవేశపెట్టి అది ఆమోదిస్తేనే చేయగలుగుతాం, లేకపోతే చేయలేము అని చెప్పి చెప్తున్నారు. మరి అందుకోసమనే మరి బీసీ జేఏసీ రాష్ట్రంలో ఆర్ కృష్ణయ్య గారు చైర్మన్ గా దానికి వ్యవహరిస్తూ, మరి రాజ్యసభ్యులు అయినటువంటి ఆర్ కృష్ణన్న గారు, అదే విధంగా బీసీ సంఘాలన్నీ కూడా జాజుల సీనన్న, అదే విధంగా జక్కుల సంజయ్ అన్న, దాసు సురేష్ అన్న, మేకపోతుల నరేందర్ గౌడ్, వీరందరూ కూడా కలిసి ఇంకెన్నో సంఘాల వాళ్ళందరూ కూడా కలిసి, నారగోని గారు, ఐఏఎస్ నారగోని గారు, మరి వీరందరూ కూడా కలిసి రాష్ట్రంలో ఏర్పాటు చేసుకున్నారు. మరి వాళ్ళు బంద్ను పిలుపునిచ్చారు. బంద్కు పిలుపునిచ్చినప్పుడు అప్పుడు peddapalliలో ఎలాంటి జేఏసీ ఇంకా ఫామ్ కాలే. అయినప్పటికీ కూడా వేల సంఖ్యలో వేల మంది బీసీలు, వేల మంది బైకులు, ఏ ఒక్క హోటల్ కూడా, ఏ ఒక్క షాపు కూడా ఓపెన్ చేయకుండా అన్ని షాపులు బంద్ చేసి అలాంటి బంద్ని కేవలం రెండే రెండు రోజులలో విజయవంతం చేయడం జరిగింది. మరి బీసీ ఆగ్రహం ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి భయపడి కొన్ని బస్సులని కూడా మూమెంట్ ఆగకుండా కొన్ని అత్యవసర బస్సులు మాత్రమే ఉపయోగించి మిగిలిన అన్ని కూడా ఆపడం జరిగింది. అంటే ఈ పరిణామం వల్ల మనందరికీ ఏమర్థమవుతుంది? బీసీలు అనేవాళ్ళు ఐక్యం అవుతున్నారు, బలంగా ఉంటున్నారు. మరి వీరికి ఒక నాయకత్వం ఉంటే ఖచ్చితంగా కూడా దీన్ని ఒక దిశగా నడిపించి మరి ఇతర రాష్ట్రాల్లో, బీహార్ రాష్ట్రంలో కానీ, కర్ణాటకలో కానీ, ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా బిల్లులు పాస్ అయినాయి బీసీల నుంచి. అవి కొట్టేసింది. కానీ హైకోర్టు, ఏ హైకోర్టు కూడా స్టే ఇయ్యలే, అన్నిట్లలో కొట్టేసింది. అదే మన తెలంగాణ రాష్ట్రంలో ఈ బీసీ రిజర్వేషన్ బిల్లును పెట్టాలి అని అంటే హైకోర్టు కొట్టేసిందా? లేదు, స్టే ఆర్డర్ మాత్రమే ఇచ్చింది. ఎందుకంటే ఇక్కడ బీసీలు కేవలం స్టే ఆర్డర్ ఇచ్చినందుకే రోడ్డెక్కిళ్ళు, మరి కొట్టేస్తే ఇంకా ఏ విధంగా ఉంటారో అని చెప్పేసి భయపడ్డారు. మరి ఇలాంటి సందర్భంలో మన peddapalli జిల్లాలో కూడా దీన్ని బలపరచాలి అని చెప్పేసి ఒక బీసీ నాయకురాలు లెక్క మరి ఇక్కడ ఉండేటటువంటి వారందరూ కూడా గుర్తించి మరి స్టేట్ జేఏసీ మరి ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యంలో మరి ఈ బిడ్డకి దాసరి ఉషాకి చైర్మన్ గా ఇక్కడ నుంచి అవకాశం ఇచ్చారు. అందుకని వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి బీసీ జేఏసీ peddapalli జిల్లా చైర్మన్ గా చేయడం అంటే ఆషామాష ముచ్చట కాదని అందరికీ తెలిసింది. అది బాధ్యత, అది ఎంత పెద్ద బరువు మొయ్యాలో మీరందరికీ కూడా అర్థం కావాలి. ఎందుకంటే ముందుగానే బీసీలలో ఎన్నో వందల కులాలు ఉన్నాయి, 136 కులాలు ఉన్నాయి. మరి ఈ కులాలన్నిటినీ సంఘటితం చేయాలని అంటే ఎంత పెద్ద విషయమో ఆలోచించండి. ఎందుకంటే ఒక కమిటీ వేసినప్పుడు ఆ కమిటీలో ఒకరికి చైర్మన్ గా ఇస్తున్నాము అని అంటే ఆ చైర్మన్ కి పోటీగా ఎంతో మంది ఉంటారు. ఆ పోటీ ఉండడం ఎంతో మంచిది, ఎందుకంటే బీసీలు పోటీ పడాలి. ఓన్లీ అగ్రవర్ణాల వాళ్ళైనా పదవుల కోసం పోటీ పడేది. మా బీసీలకి కూడా రాజకీయం చేయడం వచ్చు, మా బీసీలకి కూడా నాయకత్వ లక్షణాలు ఉన్నాయి అని చెప్పి ఆ చైర్మన్ కి పోటీ చేస్తున్నప్పుడే మనందరికీ కూడా అర్థమైంది. ఎందుకంటే అంత బలంగా బీసీలు కూడా ఉన్నారు అని చెప్పి మీరందరూ అర్థం చేసుకోవాలి. మరి ఆ పోటీ చేసినప్పుడు పరుగుల పందాల ఏ పోటీలోనైనా కూడా ఒక్కళ్ళే గెలుస్తారు, ఒక్కళ్ళే ముందంజలో ఉండి గెలుస్తారు. కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా మరి ఆ గెలుపుకి కారణం ఏంటి అని చెప్పేసి కూడా వాళ్ళందరూ తెలుసుకోవాలి. మరి నేడు చైర్మన్ గా ఒక్కరినే ప్రకటించారు, కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా చైర్మన్ గా అయినా కాకపోయినా మనందరం చేసే పని ఒకటే, బీసీలు మరి వారికి రిజర్వేషన్లు కేటాయించాలి. రిజర్వేషన్లు కేటాయించాలంటే ఏదో భిక్షగా మీరు ఇస్తే వచ్చేటి కాదు, రాజ్యాంగ చట్టబద్ధంగా మాకు కావాలి, చట్టబద్ధంగా ప్రవేశపెట్టండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేగాని అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు ఒకవేళ ఇవ్వకపోతే మేము మా పార్టీ నుంచి ఇచ్చుకుంటాం 42% రిజర్వేషన్లు అని అంటున్నారు. అదేంటి అది భిక్షనా? మాకు భిక్ష అవసరం లేదు. మా జనాభా ఎంత, మా ఓట్లతోటే కదా అందరు ముందుకెళ్ళేది. కాబట్టి నేడు మాకు డిమాండ్ చేసుకుంటూ రాజ్యాంగబద్ధంగా మాకు చట్టంలో మమ్మల్ని మాకు రిజర్వేషన్లు చేయాలి అని చెప్పి ఈ పోరాటం.